ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. భారత్ పాకిస్తాన్లకు సంబంధించిన ప్రస్తుత విదేశాంగ విధాన పరిణామాలను విదేశాంగ కార్యదర్శి vikrammisri ఈరోజు పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి వివరించారు. భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ మూడు దేశాల పర్యటనలో భాగంగా ఈరోజు నెదర్లాండ్స్ చేరుకున్నారు. సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయడంతో రాజస్థాన్, హర్యానా, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల రైతులకు ప్రయోజనం చేకూరుతుందని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. నిర్ణయాత్మక శక్తితో భవిష్యత్ సవాళ్లను ఎదుర్కోవడానికి భారత సైన్యం సిద్ధంగా ఉందని army chief general Upendra Dwivedi తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై రెండవ సంచిక ఈ నెల ఇరవై ఐదున ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. భారత్ పాకిస్తాన్లకు సంబంధించిన ప్రస్తుత విదేశాంగ విధాన పరిణామాలను భారత విదేశాంగ కార్యదర్శి vikrammisri ఈరోజు పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి వివరించారు. ఆపరేషన్ సింధూర్, పాకిస్తాన్తో తదుపరి కాల్పుల విరమణ ప్రకటన గురించి కాంగ్రెస్ పార్టీ ఎంపీ శశిథరూర్ నేతృత్వంలోని కమిటీకి ఆయన వివరించారని అధికార వర్గాలు తెలిపాయి. పెహల్గాం ఉగ్రవాదుల దాడి, పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత ప్రతీకార చర్యల తరువాత విదేశాంగ విధాన పరిణామాలపై ఒక ప్రభుత్వ ఉన్నతాధికారి పార్లమెంటరీ ప్యానెల్కు వివరించడం ఇదే మొదటిసారి. భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ ఈరోజు ఉదయం నెదర్లాండ్స్లోని హేగ్ నగరంలో వ్యూహాత్మక నిపుణులతో సమావేశం నిర్వహించారు. సమావేశ వివరాలను సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఆయన పంచుకున్నారు. నిపుణులతో తనకు మంచి అభిప్రాయాల మార్పిడి జరిగిందన్నారు. బహుళ సారూప్యత, వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి ఉన్న యుగంలో భారత్, నెదర్లాండ్స్, యూరోపియన్ యూనియన్ బంధం బలపరిచేందుకు లోతుగా చర్చించామని తెలిపారు. ఇదిలా ఉండగా విదేశాంగ మంత్రి నెదర్లాండ్స్, డెన్మార్క్, జర్మనీ దేశాల పర్యటనలో భాగంగా మొదటి రోజు ఈరోజు హేగ్ నగరానికి చేరుకున్నారు. మూడు దేశాల నాయకత్వాలతో ద్వైపాక్షిక సంబంధాలు, పరస్పర ఆసక్తి ఉన్న ప్రాంతీయ, ప్రపంచ విషయాలపై డాక్టర్ ఎస్ జైశంకర్ చర్చలు జరుపుతారని విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయడం వల్ల రాజస్థాన్, హర్యానా, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్లో రైతులకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందని కేంద్ర వ్యవసాయం, రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. ఈరోజు న్యూఢిల్లీలోని దేశవ్యాప్తంగా ఉన్న వివిధ వర్గాల రైతులతో ఆయన సంభాషిస్తూ ఈ విషయం చెప్పారు. అందరికీ గరిష్ట ప్రయోజనం చేకూర్చేలా భవిష్యత్తులో ఈ నీటి వినియోగంపై సమగ్ర వ్యూహాన్ని రూపొందిస్తామని మంత్రి తెలిపారు. సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయడం ఒక చారిత్రాత్మక నిర్ణయమని శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొంటూ.
ये साधारण घटना नहीं है, लेकिन किसान भाइयों, आज मैं बताना चाहता हूं कितना बड़ा अन्याय हमारे देश के साथ हुआ। तब ये सिंधु समझौता, नदियां पहले बहती भारत में, रावी, झेलम, सतलज, चिनाब, अस्सी परसेंट से ज्यादा पानी दे दिया। पंचनद का पंजाब और डेढ़ नदियों का पंजाब रह गया। पानी के साथ साथ पैसा भी दे दिया, और पैसा इसलिए दिया कि वह बना लो नहरें, जल संरचनाएं, ले जाओ पानी। अपने देश के किसानों का पेट काट के हम उनको पानी दे रहे हैं जो आतंकियों को पैदा करने के लिए जवाबदार है।
Army chief general Upendra Dwivedi ఈరోజు రాజస్థాన్లోని డిసర్ట్ సెక్టార్లో కొనార్క్ కోర్ముందు ప్రాంతాల్లోని లాంగేవాలాను సందర్శించారు. భారత వైమానిక దళం, సరిహద్దు భద్రతా దళాలు సమన్వయంతో తీసుకున్న ఉమ్మడి చర్యలను కూడా ఆయన సమీక్షించారు. కోనార్క్ కోర్ సైనికులతో సంభాషిస్తూ ఆపరేషన్ సింధూర్ సమయంలో సైనికులు పోషించిన ఆదర్శప్రాయమైన పాత్రను అభినందించారు. శత్రువుల డ్రోన్ చొరబాట్లను విజయవంతంగా తటస్థీకరించినందుకు దళాలను ప్రశంసించారు. కమాండర్లు, యూనిట్ల వృత్తి నైపుణ్యం, ధైర్యం, కార్యాచరణ ప్రణాళికను సమర్క సమగ్రంగా అమలు చేయడంపై ప్రత్యేకంగా అభినందించారు. నిర్ణయాత్మక శక్తితో భవిష్యత్ సవాళ్లను ఎదుర్కోవడానికి భారత సైన్యం సంసిద్ధతను ప్రముఖంగా ప్రస్తావించారు. జాతీయ సార్వభౌమత్వాన్ని కాపాడటానికి విభిన్నమైన భద్రతా వాతావరణంలో అధిక కార్యాచరణ సంసిద్ధతను నిర్ధారించడంలో భారత సైన్యం యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించారు. డిజిటల్ ప్రజా సేకరణ వేదికైన గవర్నమెంట్ ఈ మార్కెట్ ప్లేస్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు దార్శనికతకు కీలకమైన శక్తిగా మారిందని కేంద్ర వాణిజ్యం, పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. ఈరోజు ఒక ఆంగ్ల వార్తా దినపత్రికలో ఆయన రాసిన ఒక వ్యాసంలో ఈ అంశాలను ప్రస్తావించారు. గవర్నమెంట్ ఈ మార్కెట్ ప్లేస్ ప్రవేశ అడ్డంకులను తొలగించిందని, అవినీతిని నిర్మూలించిందని పేర్కొన్నారు. ముఖ్యంగా చిన్న పట్టణాల్లోని అట్టడుగు వర్గాలకు సాధికారత కల్పించిందని, పన్ను చెల్లింపుదారుల నగదును భారీగా ఆదా చేయడానికి వీలు కల్పించిందని మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈరోజు న్యూఢిల్లీలో నూతన Overseas Citizen of India O C I పోర్టల్ను ప్రారంభించారు. ఇప్పటికే ఉన్న లోపాలను పరిష్కరించడానికి, వినియోగదారుల అనుభవాన్ని మెరుగుపరచడానికి ఈ పోర్టల్ను అందుబాటులోకి తీసుకువచ్చారు. గత దశాబ్దంలో గణనీయమైన సాంకేతికత పురోగతి, ఓసీఐ కార్డు హోల్డర్ల నుంచి వచ్చిన అభిప్రాయాల దృష్ట్యా నూతన ఓసీఐ పోర్టల్ను అభివృద్ధి చేసినట్లు హోంమంత్రిత్వ శాఖ తెలిపింది.
మహారాష్ట్రలోని ముంబై గోవా రహదారిపై ఈరోజు జరిగిన ఒక ప్రమాదంలో ఐదుగురు మృతి చెందారు. రత్నగిరి సమీపంలోని జగ్బుడి నదిలో కారు పడిపోవడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. బాధితులు ముంబై నుండి దేవ్రుక్కు వెళ్తుండగా కారు అదుపు తప్పి నదిలోకి దూసుకువెళ్లింది. స్థానికులు, సహాయక బృందాలు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రాణాలతో బయటపడిన వ్యక్తిని తక్షణ చికిత్స కోసం స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి ఖచ్చితమైన కారణాన్ని గుర్తించడానికి పోలీసులు ఈ కేసును మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై రెండవ సంచిక ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై మూడవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. జమ్మూ కాశ్మీర్లోని రాజౌరి, పూంచ్ సరిహద్దు జిల్లాల్లో భద్రతా దళాలు ఈరోజు సంయుక్తంగా గాలింపు చర్యలు ప్రారంభించాయి. రాజౌరి జిల్లా సరిహద్దు ప్రాంతంలో అనుమానిత కదలికలు ఉన్నట్లు వచ్చిన నివేదికల ఆధారంగా భద్రతా దళాలు గాలింపు చర్యలు ప్రారంభించాయి. నిన్న రాత్రి నౌషేరా ప్రాంతంలో ముగ్గురు అనుమానిత వ్యక్తులను ఒక మహిళ గుర్తించినట్లు సమాచారం అందడంతో ఆ ప్రాంతంలో ఈరోజు గాలింపు చర్యలు చేపట్టారు. పూంచ్ జిల్లాలోని అటవీ ప్రాంతంలో మరో భద్రతా బృందం గాలింపు చర్యలు కూడా కొనసాగుతున్నాయి. P S L V C sixty one rocket భూ పరిశీలన ఉపగ్రహం ఈఓఎస్ జీరో నైన్ను ఉద్దేశించిన కక్షలోకి ప్రవేశపెట్టడంలో విఫలమైన సంఘటనపై దర్యాప్తు చేయడానికి భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కారణాన్ని గుర్తించడానికి కమిటీ ఇప్పటికే అనేక విడతల చర్చలు నిర్వహించిందని ఇస్రో చైర్మన్ వి నారాయణన్ తెలిపారు. Polar satellite launch vehicle P S L V C sixty one rocket నిన్న శ్రీహరికోట నుండి ప్రయోగించిన కొన్ని నిమిషాలకే లోపం ఏర్పడిన తరువాత ఇస్రో తన భూ పరిశీలన ఉపగ్రహాన్ని కక్షలో ప్రవేశపెట్టడంలో విఫలమైంది. ఇస్రో భవిష్యత్ ప్రయోగాలను కొనసాగిస్తుందని, ఈ సంవత్సరం ప్రతి నెలా ఒక మిషన్ను ప్రయోగించేందుకు ప్రణాళిక సిద్ధం చేసిందని ఆయన స్పష్టం చేశారు. వాటికన్ నగరంలో ఈరోజు జరిగిన పోప్ లియో ఫోర్టీన్ పోంటిఫికేట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి భారత అధికారిక ప్రతినిధి బృందం హాజరైంది. ఈ బృందానికి రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ నారాయణన్ నాయకత్వం వహించారు. వేడుక అనంతరం భారత ప్రతినిధి బృందం పోప్ లియో ఫోర్టీన్తో సమావేశమైందని విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. అఖిల భారత పరిపాలన సర్వీస్ అధికారుల డిజిటల్ సంకలనమైన ఎలక్ట్రానిక్ సివిల్ లిస్ట్ రెండు వేల ఇరవై ఐదు ఈ బుక్ను కేంద్ర సహాయ మంత్రి జితేంద్ర సింగ్ ఈరోజు న్యూఢిల్లీలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కేంద్ర సహాయ మంత్రి మాట్లాడుతూ ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ భారతదేశ సమాఖ్య పాలనను బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుందన్నారు. దేశ పరిపాలనా నాయకత్వం యొక్క నిర్ణయాత్మక దృక్పథాన్ని అందిస్తూ పారదర్శకతకు ఈ బుక్ను ఒక ముఖ్యమైన సాధనమని కేంద్ర మంత్రి పేర్కొన్నారు.
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత్ పాకిస్తాన్లకు సంబంధించిన ప్రస్తుత విదేశాంగ విధాన పరిణామాలను విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఈరోజు పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి వివరించారు. భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ మూడు దేశాల పర్యటనలో భాగంగా ఈరోజు నెదర్లాండ్స్ చేరుకున్నారు. సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయడంతో రాజస్థాన్, హర్యానా, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల రైతులకు ప్రయోజనం చేకూరుతుందని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. నిర్ణయాత్మక శక్తితో భవిష్యత్ సవాళ్లను ఎదుర్కోవడానికి భారత సైన్యం సిద్ధంగా ఉందని army chief general Upendra Dwivedi తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.